అందరికీ నమస్కారం. నేను వీరభద్రం, మండల వ్యవసాయ అధికారి, రాయపర్తి మండలం, వరంగల్ జిల్లా. ప్రస్తుతం మనకు వ్యవసాయంలో అయితే రైతులు వానాకాలంకి పంటలు వేసుకొని ఇప్పుడు వరి కోతలు అనేది దాదాపుగా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. వాటన్నిటి కూడా అమ్ముకుంటున్నారు. ఇప్పుడు నవంబర్ నుంచి మనకు ఈ నార్లు పోసే సమయం ఆసన్నమైంది కాబట్టి రైతులందరూ కూడా మనకు యాసంగిలో మనకు రెండు రకాలైన పంటలు వేసుకోవచ్చు. అంటే సన్నగింజ రకము మరియు దొడ్డు గింజ రకాలు అనేది అసలు రైతులు సాగు చేసుకోవచ్చు నీటి వసతిని బట్టి. దాంట్లో ముఖ్యంగా మనకు యాసంగిలో సన్నగింజ రకాలు అనువైన రకాలు ఏంటంటే మనకు B P T five two zero four వేసుకోవచ్చు. కానీ ఇది నూట యాభై రోజుల వ్యవధి కాలం, ఎక్కువ కాల పరిమితి ఉంటుంది. కానీ సన్నగింజ రకము, దీనికి మనకు మెడ విరుపు అనేది రావడం జరుగుతుంది కాబట్టి ఎక్కువ కాల పరిమితి గల సన్నగింజ రకము చాలా తక్కువ మంది వాడతారు, కానీ మనకు అనుకూలమైనది. దీని తర్వాత వచ్చేసి మనకు కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది ఎక్కువ విస్తీర్ణంలో రైతులు సాగు చేసుకోవడం సన్నగింజ రకం. ఇది మన మధ్య రక కాలం నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజుల వ్యవధి కాలం ఉంటుంది. ఇప్పుడు రైతులు మనకు తక్కువ కాల పరిమితి అంటే మధ్య రక కాల పరిమితి గల సన్నగింజ రకాలని రైతులు సాగు చేసుకోవచ్చు. అందులో ముఖ్యంగా ఇప్పుడు కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది, కేఎన్ఎం ఏడు వందల ముప్పై మూడు, కేఎన్ఎం నూట ఇరవై మూడు అరవై ఎనిమిది, సిద్ధి వరంగల్ తొమ్ తొమ్మిది వందల అరవై రెండు, అలాగే R N R one five zero four eight ఇవి సన్నగింజ రకాలు. మరియు నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజుల కాల పరిమితి కలిగిన పంట ఈ సన్నగింజ పంట. ఇందులో ఎక్కువగా రైతులు పదహారు ముప్పై ఎనిమిది కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది అనేది కూడా ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేసుకోవడానికి మక్కువ చూపడం జరుగుతుంది. అలాగే రైతులు కూడా ఈ వెరైటీలో మనకు కే ఇందులో ఈ కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది అనేది నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజుల కాల పరిమితి ఉంటుంది. ఇది మనకు కోత కోసుకునే టయానికి గింజ రాలకుండా తట్టుకునే రకము. మరియు దిగుబడి కూడా మనకు ఎంటీయు వెయ్యి పదితో సమానంగా లేదా పైన సమ ఎక్కువ ఎంటీయు వెయ్యి పది కంటే ఎక్కువ దిగుబడినిచ్చే సన్న గింజ రకం ఇది. రైతులు కూడా మనకు ఎక్కువ దిగుబడి రావడం కోసం సన్న గింజలలో ఇది పదహారు ము కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిదిని పంట సాగు చేసుకోవచ్చు. అలాగే ఇంకే అలాగే మనకు తెలంగాణ సోన్ అనేసి R N R one five zero four eight పదిహేను సున్నా నలభై ఎనిమిది అనేది కూడా మనకు సన్నగింజ రకం. అలాగే మధ్యకాలిక రకం నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజుల కాల పరిమితి ఉంటుంది. ఇది సాంబా మసూర్ కంటే సన్న గింజ సన్న రకం, సన్నగా ఉంటుంది సాంబా మసూరి కంటే. అలాగే మనకు ఎక్కువ దిగుబడి ఇచ్చే వాటిలో వెయ్యి పది కంటే కూడా ఇది వెయ్యి పది ఇరవై ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది క్వింటాలు దాదాపుగా మనకు ఎకరానికి ఈ R N R one five zero four eight అనేది సన్నగింజ రకం, యాసంగిలో అనుకూలమైన రకము. ఇది గింజ రాలకుండా ఎక్కువ దిగుబడిని ఇవ్వడానికి నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజుల పం కాల పరిమితి కలిగిన ఈ రకాలు. ఇవి మనకు యాసంగిలో సన్నగింజ రకాలు రైతులు ఇవి ఇవి కనుక చూస్ చేసుకున్నట్లయితే అధిక దిగుబడులు మరియు మనకు గింజ రాలకుండా ఉండే గింజ కోతలు కోసేటప్పుడు మనకు గింజ అనేది రావడం జరుగుతుంది. ఈ వెరైటీలన్నీ కూడా మనకు గింజ రాలకుండా తట్టుకునే రకాలు. అలాగే చలికి మరియు ఈ సుడిదోమకు కూడా తట్టుకునే రకాలు ఇవి. వీటినన్నిటి కూడా రైతులు యాసంగిలో ఈ సన్న గింజ రకాలలో ఇవి వాడుకోవచ్చు. అలాగే దొడ్డు రకం గింజ కూడా మనము రైతులు ఎక్కువ మొక్కు మొగ్గు చూపుతూ ఉంటారు యాసంగిలో ముఖ్యంగా. ఎందుకంటే యాసంగిలో మనకు ఎక్కువగా సీడ్ ప్రొడక్షన్ మరియు దొడ్డు గింజ రకాలు అయితే అనుకూలమైన కాలం కాబట్టి యాసంగిలో ఎక్కువ దిగుబడులు ఇస్తాయి అనేసి దొడ్డు గింజ రకాలను కూడా మనం రైతులు అనేది వేసుకోవడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఎంటీయు వెయ్యి పది ఇది చాలా ప్రాచీన ప్రాచీనమైన వెరైటీ. అది ఎక్కువ కాల పరిమితి, ఎక్కువ విస్తీర్ణంలో కూడా సాగు చేసుకున్నటువంటి ఎంటీయు వెయ్యి పది. ఇది నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజుల కాల పరిమితి, దొడ్డు రకం మరియు ఎక్కువ దిగుబడిని ఇచ్చే రకము, యాసంగిలో అనుకూలమైన రకం. కాకపోతే ఇదేంటంటే మనకు కోతలు కోసేటప్పుడు గింజ రాలే లక్షణం అనేది ఉండడం వల్ల రైతులు ఇప్పుడు కొంచెం తక్కువ మోజు చూపుతారు. కానీ ఈ వెరైటీ అనేది యాసంగిలో మంచి దిగుబడినిచ్చే రకము. దీంతో పాటుగానే మనకు మన తెలంగాణలో కేఎన్ఎం కూనారం సన్నాలు అనేసి కేఎన్ఎం వన్ వన్ ఎయిట్ నూట పద్దెనిమిది అనేసి దొడ్డు రకం గింజ ఇది. కూనారం సన్నాలు అంటారు కానీ కానీ ఇది చాలామంది రైతులు సన్నాలని అనుకుంటారు, కానీ కాదు. ఇది కేఎన్ఎం నూట పద్దెనిమిది కూనారం సన్నాలు. ఇది దొడ్డు గింజ రకం. ఇది కాలపరిమితి వచ్చేసి నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజుల వరకు వస్తుంది. ఇది మరియు ఈ కేఎన్ఎం వన్ వన్ ఎయిట్ అనేది వానాకాలం మరియు యాసంగిలో రెండు సీజన్లు కూడా పంట సాగు చేసుకోవచ్చు. ఇది ఎక్కువ ఎక్కువ మనకు ముప్పై క్వింటాల దిగుబడి రావడం జరుగుతుంది. అలాగే ఈ గింజ రాలే లక్షణం మరియు అగ్గి తెగుళ్ళకు కూడా కొంతమేరకు తట్టుకోగలిగే రకము, ఎక్కువ దిగుబడిని ఇస్తుంది ఈ కేఎన్ఎం అనే కేఎన్ఎం వన్ వన్ ఎయిట్ అనే వెరైటీ. అలాగే ముఖ్యంగా జేజేఎల్ టూ ఇరవై నాలుగు నాలుగు వందల ఇరవై మూడు ఇది జగిత్యాల రైస్ వన్ అనేసి వెరైటీ. మనకు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ విస్తీర్ణం మరియు తెలంగాణ రాష్ట్రంలో జగిత్యాల పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి వెరైటీ తెలంగాణ రైస్ వన్ అనేటి ఉంటుంది. ఇది వచ్చేసి మనకు దొడ్డు రకంలో అతి ఎక్కువ దిగుబడినిచ్చే రకం. ఇది మనకు యాసంగిలో మంచి సూటబుల్ అయిన వెరైటీ. నూట ముప్పై రోజుల కాల పరిమితి ఉంటుంది. ఇరవై ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాల దిగుబడి, సుమారుగా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు క్వింటాల దిగుబడి ఇస్తుంది. ఇది అలాగే గింజ రాలే రక గింజ రాలే లక్షణం కూడా తట్టుకోగలదు, గింజ రాలదు మనకి ఇది. అలాగే అగ్గి తెగులను కూడా, సుడిదోమని అడు అగ్గి తెగులను కూడా తట్టుకోగలే రకం జేజేఎల్ ఇరవై నాలుగు నాలుగు వందల ఇరవై మూడు అనే వెరైటీ. అలాగే మనకు బతుకమ్మ అనే వెరైటీ ఆల్రెడీ మనకు తెలంగాణ రాష్ట్రంలో J J L one eight zero four seven అనే వెరైటీ బతుకమ్మ అనేసి ఈ దొడ్డు గింజ రకం. ఇది కూడా మనకు నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ఐదు రోజులు మధ్యకాల రకం వెరైటీ, కాలపరిమితి. దీనికి కూడా మనకు ఇది చలికు మరియు సుడిదోమను కూడా కొంతమేరకు తట్టుకోగలదు. అలాగే దిగుబడి కూడా ఎక్కువనే ఇస్తుంది. ఇవి వచ్చేసి మనకు దొడ్డు రకాల ఉన్నటువంటి రకాలు. వీటిని మన యాసంగిలో రైతులందరూ కూడా సన్న సన్న గింజ మరియు దొడ్డు గింజ రకాలలో ఇవి వెరైటీలు అందుబాటులో ఉన్నాయి. ఇవి ఇవి కూడా ఇవి వేసుకున్నట్లయితే మనకు రైతులకు సరైన దిగుబడి ఇవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంది. అలాగే మనకు కొత్తగా వచ్చినటువంటి డిఆర్ఆర్ దన్ సెవెంటీ త్రీ అనేసి వెరైటీ ఒకటి కొత్తగా మనకు పరిశో వరి పరిశోధన స్థానం రాజధాని గురించి రిలీజ్ చేయడం, ఐసీఆర్ నుంచి రిలీజ్ చేయడం జరిగింది. ఇదేంటంటే మనకు ఎకరానికి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది సన్నగింజ రకము, కానీ షార్ట్ డ్యూరేషన్ వెరైటీ, అంటే తక్కువ కాల పరిమితి, నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజుల కాల పరిమితి ఉంటుంది. దీంట్లో ఏంటంటే మనకు ఆరుతడి పంటలకు కూడా ఇది చేసుకోవచ్చు. నీళ్ళు నీటి సదుపాయం ఉన్నా లేదా వర్ష ఆధారితం ఉన్నా కూడా ఈ వెరైటీ అనేది సాగు చేసుకోవచ్చు. దీనికి ఏంటంటే మనకు ఫాస్ఫరస్ లోపం భూమిలో ఉన్నా కూడా దీన్ని సాగు చేసుకోవచ్చు. ఒకవేళ మనము సగటున ఫాస్ఫరస్ అనేది ఇరవై నాలుగు కేజీల మోతాదు వేసినట్లయితే మనకు దాదాపుగా ఇరవై నాలుగు క్వింటాల వరకు కూడా ఎకరానికి రా వచ్చే వెరైటీ ఇది సన్నగింజ రకము. మనకు ఎటువంటి ఎరువులు వేయకుండా ఫాస్ఫరస్ లాంటి తక్కువ ఉన్నా కూడా దాదాపుగా మనకు ఈ సన్నగింజ రకంలో పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాల వరకు ఎకరానికి ఈ వెరైటీ అనేది రావడం జరిగింది. ఇది కొత్తగా రిలీజ్ అయినటువంటి వెరైటీ. ఇది సన్నగింజ రకాలలో ఎక్కువ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాటిలలో మంచి దిగుబడులు ఇస్తున్న రకం డిఆర్ఆర్ దన్ సెవెంటీ త్రీ అనేసి వెరైటీ మనకు అందుబాటులో ఉంది. దీన్ని కూడా మన రైతులు కూడా సాగు చేసుకోవడానికి అనుకూలమైన వెరైటీ ఇది. ఇవి మనకు యాసంగిలో దొడ్డు రకం మరియు సన్నగింజ రకాలలో నుంచి అందుబాటులో ఉన్నటువంటి రకాలు.